ఈ రోజుల్లో మనుషులను నమ్మడం కన్నా న్యాయ వ్యవస్థలో వచ్చే తీర్పులు, న్యాయ వ్యవస్థతో ఉన్న నమ్మకమే ఇప్పుడు గొప్పది. ఎస్, రాజకీయ నాయకుడైనా ఎంత పెద్ద మహానుభావుడైనా ఈరోజు ఎవరిని ప్రజలు నమ్మే పరిస్థితి లేకుండా ఆ రాజకీయ నీతి అలా చేస్తుంది. తాజాగా తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయం గొప్పతనం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ప్రపంచంలో నలుమూలల అతి ముఖ్యమైన అతి ప్రాచీనమైన ప్రదేశంగా andhra pradesh రాష్ట్రంలో కొలువుదీరిన సాక్ష సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి గారు అక్కడ ఉన్నారు అనేది చాలామంది నమ్ముతారు. చాలా ప్రతిష్టాత్మకమైన ఒక దేవాలయంలో గొప్ప దేవాలయంగా తిరుమల తిరుపతి దేవస్థానం అనేది చెప్పుకుంటుంటారు. ఇలాంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో గతంలో మనం లడ్డూ వివాదం చూసాం. లడ్డూలో కల్తీ నెయ్యి కలుపుతున్నారు. ysrcpparty అధికారంలో ఉన్నప్పుడే వీళ్ళు వీళ్ళు యథేచ్ఛగా కల్తీ నెయ్యి కలిపి ఆగం చేశారు, దేవాలయ ప్రతిష్టతను దెబ్బతీశారు అంటూ ప్రస్తుతం కూటమి సర్కార్ ఆరోపణలు చేసింది. ఈ ఆరోపణలు చిన్న ఆరోపణలు కావు. అసలు ఎలాంటి ఆధారాలు చూపించకుండా నోటి మాట ద్వారా ఇలాంటి వ్యాఖ్యలు చేసింది. తర్వాత ఇది కోర్టు దృష్టికి కూడా వెళ్ళిన సంగతి తెలిసిందే. తాజాగా ఇది ప్రస్తుతం కోర్టులో ఉంది. ఈ ఇన్వెస్టిగేషన్ కూడా బ్రహ్మాండంగా దీని వెనకాల జరుగుతుంది అనేది క్లియర్గా తెలుస్తుంది. అయితే ఇక్కడ తాజాగా andhra pradesh హైకోర్టు ఒక కీలక ఆదేశాలు జారీ చేసింది తిరుమల తిరుపతి లడ్డూకు సంబంధించిన వివాదంపై. ఏందయ్యా అంటే, లడ్డూ నెయ్యి వ్యవహారంలో దర్యాప్తు స్వతంత్రంగా నిష్పక్షపాతంగా కొనసాగించాలని సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్ను హైకోర్టు ఆదేశించింది. సుప్రీంకోర్టు దాకా లడ్డూ వివాదం వెళ్ళిన సంగతి మనకు తెలిసింది. అయితే సుప్రీంకోర్టు ఇక్కడ సిట్ ఇన్వెస్టిగేషన్ టీమును రంగంలోకి దింపింది. వీళ్ళ కింద పనిచేస్తున్న అధికారులు అలాగే తిరుమల తిరుపతికి సంబంధించిన పూర్తి ఇన్వెస్టిగేషన్, ఈ లడ్డూలో అసలు ఏంది, ఏం జరుగుతుంది, కల్తీ జరిగిందా లేదా అన్న దాని గురించి వీళ్ళు ఒక పెద్ద టీంను అలర్ట్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టు ధర్మాసనం చేసిన సిట్ను హైకోర్టు ఇప్పుడు తాజాగా కీలక ఆదేశాలతో వాళ్ళు హైకోర్టు కాస్త మందలించిందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే అంటే ఈ కేసుల్లో కోట్ల మంది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న కేసు ఇది. అమూల్యమైన లడ్డూ ప్రసాదం పవిత్రతపై ఏర్పడిన వివాదంపై జరుగుతున్న దర్యాప్తు ఇది. సుప్రీంకోర్టు ఆదేశాలకు కట్టుబడి దర్యాప్తు జరగాల్సిందేనని హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. అంటే ఇక్కడ ఏదో తేడా కొడుతుంది అనేది హైకోర్టు దృష్టికి వచ్చింది కాబట్టి హైకోర్టు ఈ రకంగా గడ్డి పెట్టింది. ఈ దర్యాప్తును స్వయంగా సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షించాలని హైకోర్టు తన ఆదేశాల్లో పేర్కొంది. Special investigation team S I T, supreme court పెట్టిన సిట్ దర్యాప్తు అధికారిగా ఉన్న అదనపు ఎస్పీ వెంకట్రావుకు నియామకం తగదని, ఇది సుప్రీంకోర్టు ఆదేశాలకు విరుద్ధమని హైకోర్టు స్పష్టం చేసింది. వెంకట్రావు సుప్రీంకోర్టు సిట్ సభ్యుడు కానే కాదని ఈ సందర్భంగా హైకోర్టు పేర్కొంది. కాబట్టి ఆయన దర్యాప్తు బాధ్యత అప్పగించడం సరికాదని తెలిపింది. ఇది అసలైన కథ.
ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నది నిజంగా ఎవరు అన్నది ఇక్కడ ఆలోచించండి మీరు. సుప్రీంకోర్టు ఏమని చెప్పింది? సిట్ దర్యాప్తు అనేది వేస్తున్నాము, ఈ సిట్ దర్యాప్తు లడ్డు వివాదం యొక్క పరిష్కారం కొరకు పనిచేస్తుంది, వాళ్ళు తుది రిపోర్ట్ ఇస్తుంది, ఫైనల్గా ఏంది అనేది తెలుస్తుంది. కానీ ఇక్కడ అసలు సుప్రీం సిట్ ఆ దర్యాప్తు అధికారిగా అసలు జె వెంకట్రావు అనే వ్యక్తి నియామకమే కాలేదట. ఆయన సిట్ బృందంలో అసలు సభ్యుడే కాదట. మరి సిట్ బృందంలో సభ్యుడు కాని వ్యక్తి ఆధ్వర్యంలో ఈ వ్యవహారం జరగ జరగడం అంటే దాని అర్థం ఏంటి? సుప్రీంకోర్టు ఆదేశాలను విరుద్ధంగా పనిచేయడం అన్నట్టే కదా. మరి సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగా విరుద్ధంగా ఇలాంటి పనిచేయాల్సిన అవసరం ఏముంది? ఎందుకు? ఇక్కడే చాలా కోపం వస్తుంది. ఎందుకంటే ఒక మనిషి రూపంలో మనిషిని అవమానం చేస్తారు, మనిషిని కించపరుస్తారు, ఆ మనిషిని బ్యాడ్ చేసేదానికి ఏదైనా చేస్తారు. దేవుడి దగ్గర కూడా, దేవాలయంలో కూడా ఇవే చేస్తామంటే ఇది కరెక్టేనా? అది సాక్షాత్తు శ్రీ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డూ వివాదం ఇలా జరుగుతున్న తరుణంలో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సుప్రీంకోర్టు ఏదైతే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ దర్యాప్తు బృందంను వాళ్ళు పెడితే ఆ సిట్టు బృందానికి సభ్యుడే కాని వ్యక్తి చే అదిన ఆ చేతి ఆ సభ్యుడి దగ్గర ఇప్పుడు ఇదంతా ఉండడం కరెక్ట్ కాదు. సిట్కు సంబంధించిన సభ్యుడు కాదని ఈ వెంకట్రావు అనే వ్యక్తి సుప్రీంకోర్టు సిట్ సభ్యుడు కాదు కాబట్టి ఈ సందర్భంగా హైకోర్టు చాలా స్పష్టంగా పేర్కొంది. ఆయన దర్యాప్తు బాధ్యత వేరే వాళ్ళకి అప్పగిస్తే బాగుంటుంది, లేదంటే కరెక్ట్ కాదు అంటూ కూడా హైకోర్టు మొటికాయలు వేసింది. ఇంకా దేవుడి దయ, నిజంగా దేవుడైతే ఇలాంటి వ్యక్తులను ఎందుకు వదులుతాడు? ఖచ్చితంగా వదలడు. తప్పు చేసిన వాడిని తాట తీసేదానికి ఆ భగవంతుడు ఖచ్చితంగా శ్రీకారం చుడతాడు, అందులో ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః.